భగవద్గీత 2వ అధ్యాయము 54వ శ్లోకం వినండి. అర్జున ఉవాచ స్థితప్రజ్ఞస్య కా భాష సమాధిస్థస్య కేశవ స్థితస్థి కిం ప్రభాసేత కిమాసీత వ్రజేత్ కిం. శ్లోకం అర్థం చక్కగా చెప్తున్నాను, వినండి. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్ముడిని ఈ విధంగా అడుగుతున్నాడు అనమాట. సమాధి స్థితిలో ఉన్న జ్ఞాని ఎలా మాట్లాడుతాడు? అతని లక్షణాలు ఏమిటి కృష్ణ? అతను ఎలా కూర్చుంటాడు? ఎలా నడుస్తాడు? అతని ప్రవర్తన ఎలా ఉంటుంది? స్థితప్రజ్ఞుడి లక్షణాలు ఏమిటి అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్ముడిని అడుగుతున్నాడు అనమాట. ఇక్కడ సమాధి స్థితిలో ఉండమంటే ఎవరికీ సంబంధం లేకుండా వారి పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. ఒక పుస్తకం తీసామనుకోండి, ఆ పక్క ఏం జరుగుతుంది, ఈ పక్క ఏం జరుగుతుంది అది లేకుండా పూర్తిగా పుస్తకం మీద ధ్యానం పెట్టి ఉంటుంటారు అనమాట. అటువంటి వ్యక్తులు భగవంతుడి దగ్గర కూడా ధ్యానంగా భగవంతుడి దగ్గర లీనమైపోయి ఉంటారు. వాళ్ళని సమాధి స్థితిలో ఉన్న జ్ఞానులని అంటారన్నమాట. వాళ్ళకుండే జ్ఞానము ఇంకెవరికి కూడా ఉండదన్నమాట. అందుకే సమాధి స్థితిలో ఉన్న మనుషులనే అంటున్నారు అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను అంటున్నారు అనమాట. ఇప్పుడు స్థితప్రజ్ఞుడు అంటే వాళ్ళు కోపము, ఆవేశము, భయము ఏదీ ఉండదు వాళ్ళకి. ఎప్పుడూ నవ్వుకొని ప్రశాంతంగా ఉంటారనమాట. ఒక సముద్రం ఉంది చూసారా, దాని తాలూకు అలలు మాత్రం అటు ఇటు కదులుతుంటాయి, కానీ లోపల చూస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుంది. ఆ విధంగా ఉంటాడు స్థితప్రజ్ఞుడు. దాని గురించి వచ్చే శ్లోకాలు తర్వాత శ్రీకృష్ణ పరమాత్ముడిని అర్జునుల వారు అడుగుతున్నారు కాబట్టి ఇప్పుడు స్థితప్రజ్ఞుడి గురించి చెప్తారనమాట. ఇక్కడ ఇందులో ఎంతమంది స్థితప్రజ్ఞులు ఉన్నారో వాళ్ళు ఒక్కొక్క కామెంట్ చేయండి.